కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మరి అంటే ఒకటి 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 చెప్పేది అంటే ప్రత్యేక హోదా వల్ల వచ్చే నష్టం ఏంటి, లేకపోతే లేనప్పుడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం వల్ల జరిగే వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది వేరు చేసుకుని ప్రభుత్వం సీఎం గారు త్వరలో నిర్ణయం తీసుకుంటారు. అంటే ఊరికే ప్రత్యేక హోదాలంటే హోదా ఇచ్చేసి ఉండడం అన్నది ఒకటి, దేని ఎటువంటి మరి దానివల్ల నాకు ఆ వివరాలు తెలియవు, అంటే దానివల్ల అభివృద్ధి ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు ఇలాగే ఉంటుంది అన్నది, లేదు ఇవ్వకుండా దానివల్ల ఉన్న నిధులు అంటే దానివల్ల జరిగే అభివృద్ధి ఏమిటన్నది చేసుకుని తప్పకుండా.
తప్పకుండా అమ్మా.
ఆ భాష ఏమిటో ఆ గోల ఏమిటో ఒక్క ముక్క అర్థం కావడం లేదే. కాంతం, నీకు ఆయన చూస్తుంటే మన చిట్టి గుర్తు రావడం లేదా?
లేదండి.
దయచేసి ఒక్కసారి గుర్తు తెచ్చుకో కాంతం. నాన్న చిట్టి అని నువ్వు నోరు తెరిచి అరిచావంటే వాడు కథాపేసి పారిపోతాడు, మనకు మనశ్శాంతి లభిస్తుంది.